హాయ్ అండి, welcome back to our channel Reena cookings. ఈరోజు వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన, చూడటానికి ఎంతో క్యూట్గా ఉండే ఈ లిటిల్ బర్డ్స్ నెస్ట్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులో ఒక కప్పు దాకా ఉడకపెట్టుకున్న బంగాళదుంపల్ని ఇందులో వేసుకోవాలి. ఈ ముక్కలని మొత్తాన్ని బాగా మెత్తగా చేసుకుని అందులో అరకప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక టీ స్పూన్ కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ పచ్చిమిర్చి, half teaspoon garam masala, half teaspoon ఉప్పు, రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలాగే ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని మెత్తగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇందులో పచ్చిమిర్చి వేసాం కదా, పిల్లలు తినేది కాబట్టి పచ్చిమిర్చి స్కిప్ చేసుకోవచ్చు. ఇలా చపాతీ ముద్దలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్న బౌల్ని తీసుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసి కొన్ని నీళ్ళని పోసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా లిక్విడ్లా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్ని తీసుకుని అందులో హాఫ్ కప్పు గోధుమ పిండిని వేసి అందులోనే పావు టీ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. అలాగే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని చపాతీ ముద్దలాగా చేసుకోవాలండి. దాన్ని ఎంత చిన్నగా వీలైతే అంత చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకోవాలండి. ఇవి మనం లాస్ట్లో నెస్ట్ పైన ఎగ్స్ని పెట్టాలి కాబట్టి అందుకోసం ఇలా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముద్దగా కలిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమంలో నుంచి ఒక ముద్దను తీసుకుని ఇలా వీడియోలో చూపించే విధంగా మధ్యలోకి ప్రెస్ చేసుకుంటూ నెస్ట్ ఏ షేప్లో అయితే ఉంటుందో ఆ షేప్లోకి తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మైదాపిండి లిక్విడ్లో ముంచి వెంటనే సేమియా మొత్తం దానికి పట్టేలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. నేను పచ్చి సేమియాని వేస్తున్నాను. రోస్ట్ చేసిన సేమియా అయితే ఆయిల్లో వేస్తే మొత్తం బ్లాక్గా అయిపోతాయి. ఇలా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని వేసి బాగా హీట్ అయిన తర్వాత అందులో మనం తయారు చేసుకున్న వాటిని ఇందులో వేసి మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని నిదానంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. అదే ఆయిల్లో మనం రెడీ చేసుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వైట్ కలర్లోనే ఉండేలా చూసి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని అందులో టొమాటో కెచప్ని వేసి స్ప్రెడ్ చేసుకుని చిన్న చిన్న ఎగ్స్ని పెట్టుకుని ఇంకా కొత్తిమీరతో కానీ పచ్చిమిర్చితో కానీ గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ముద్దుగా కనిపించే ఈ క్యూట్ బర్డ్స్ నెస్ట్ని మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి సర్ప్రైజ్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching Reena cookings.